హే ఫ్రెండ్స్, ఇలా వీడియో తీయటం స్టార్ట్ చేశానో లేదో ఇంకా భజనకి కావాల్సిన వస్తువులు అయితే వచ్చేసినాయి. ఇంతకు తమ్నేల్ ఏంటో చెప్పలేదు కదా, మా పందిరిలో బాబా భజన. ఇంకా భజన అంటే చాలా పనులు ఉంటాయి కదా, మా కమిటీలో వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఒక్కొక్క పని అయితే చేస్తున్నాం. ఇంకా కమిటీలో వాళ్ళందరూ కలిస్తే మీకు తెలిసిందేగా, ముందల పనుల కన్నా ముచ్చట్లు ఎక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడ బాబా ఫోటోకైతే మంచిగా క్లీన్ చేసి బొట్లు పెట్టేసి ముందల ముగ్గు వేసి డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా మా కమిటీలో వాళ్ళందరూ ఫ్లవర్స్ కడుతూ అలా వర్క్ అయితే చేస్తున్నారు. ఈ భజన మొత్తం ఒక ఆంటీయే మాకు ప్రతి ఇయర్ స్పాన్సర్ ఇస్తారు. ఆ ఆంటీయే ఈ ఇయర్ కూడా స్పాన్సర్ ఇచ్చారు. దేవుడికి కావాల్సిన పూలమాలలు అవన్నీ అయితే ప్రిపేర్ చేస్తారు. ఇంకా క్లీనింగ్ చేస్తున్నారు మా కమిటీ వాళ్ళు. ఇక్కడ మేము ఏదో ఒక పని చేస్తుంటే ఈ బుడ్డి పిల్లలు అయితే అడ్డొచ్చేస్తారు. పాపం వాళ్ళు కూడా చాలా పనులు చేస్తారు. ఇంకా కలాబ్ అయితే జల్లేసి నీట్గా ముగ్గు అయితే స్టార్ట్ చేస్తారు. ఇలా ముగ్గు వేసాము. ఆఫ్టర్నూనే భజనకి చేయాల్సిన పని మొత్తం చేస్తాం. సాయంకాలానికి హడావిడి లేకుండా. మా పందిరిని అయితే ఇంతవరకు ఫుల్గా చూపించలేదు కదా, సో ఇప్పుడు చూసేద్దాం రండి. ఎంట్రన్స్ అయితే అటు ఇటు ఇలా పిల్లర్స్ వచ్చేసి పైన పికాక్ ఆర్చ్ లాగా వచ్చింది. ప్రతి ఇయర్ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డెకరేషన్ అయితే సెలెక్ట్ చేసుకుంటాం. ఈ ఇయర్ అయితే ఇలా సెలెక్ట్ చేసుకున్నాం. వినాయక చవితి ఫెస్టివల్ ఎన్ని డేస్ పడితే అన్ని డేస్ మా పందిరిలో వాళ్ళందరం ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. ఈ ఇయర్ డెకరేషన్ అయితే ఇలా చేపిచ్చాం బ్లూ అండ్ పింక్తో. ఇంకా ఈవినింగ్ అయితే వచ్చేసి అందరు కూర్చొని భజన చేయడానికి గ్రీన్ మ్యాట్ అయితే రెడీ చేస్తున్నాం. ఇంకా కూర్చోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చైర్స్ కూడా వేసేస్తున్నాం. మేము బాబా గారిని అయితే ఇలా డెకరేషన్ చేసాం. ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా భజన చేసే వాళ్ళు వచ్చి భజన స్టార్ట్ చేసిన తర్వాత అందరూ ఒక్కొక్కరు గ్యాదర్ అయ్యి ఇంకా భజన అయితే చేస్తాము. చక్కగా దేవుడి పాటలన్నీ కొంతసేపు పాడుకుంటాం. భజన అలా చేయాలని తెలియక వీడైతే ఇలా చేస్తున్నాడు. ఇంకా ప్రతి ఇయర్ అందరు కలిసి మా పందిరిలో ఇలా చాలా గ్రాండ్గా భజన అయితే జరుపుకుంటాం.
జై గణేశ పాహి మాం, శ్రీ గణేశ రక్ష మాం. జై గణేశ పాహి మాం, జై గణేశ రక్ష మాం.
ఇలా చాలా ఇయర్స్ నుంచి భజన అయితే జరుపుకుంటున్నాం మేము. ఇంకా భజనే కాకుండా ప్రతి ఇయర్ ఏదో ఒక పూజ అయితే కండక్ట్ చేస్తూనే ఉంటాం. పిల్లలకైతే సరస్వతి పూజ, దిష్టికి గుమ్మడికాయల పూజ, కుంకుమ పూజ, దీపాల పూజ. పెద్దలేమో భజన చేసుకుంటా బిజీగా ఉంటే పిల్లలేమో you know cards ఆడుకుంటా బిజీగా ఉంటారు మా పందిర్లో. ఇంకైతే ఇది భజన తర్వాత రోజు మా పందిర్లో అయితే మ్యూజికల్ చైర్స్ కండక్ట్ చేసాం అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి. ఒకసారి చూసేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.